ఏ ఎన్నికలైనా రాబోయే రోజుల్లో వచ్చేది కేసీఆర్ ప్రభుత్వమేనని BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గానికి చెందిన TDP సీనియర్ నేత ప్రదీప్ చౌదరితో పాటు పలువురు BRS పార్టీలో చేరారు. వారికి పార్టీ కండువా కప్పి స్వాగతం పలికిన కేటీఆర్ రాష్ట్రంలో ప్రస్తుత వాతావరణం BRS కు అనుకూలంగా ఉందన్నారు. బాకీ కార్డుల్ని ఇంటింటికి తీసుకెళ్తే అదే Congress పాలిట బ్రహ్మాస్త్రంగా మారుతుందన్నారు.
బాకీ కార్డుని మనం ఇంటింటికి తీసుకపోతే ఇదే Congress పాలిట బ్రహ్మాస్త్రం అవుతుంది. వాళ్ళు చెప్పినారు ఎన్నికలకు ముందు అభయహస్తం అన్నారు, మమ్మల్ని గెలిపించండి మాది అభయహస్తం అన్నారు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, ఇది అభయహస్తం కాదు భస్మాసుర హస్తం, ఇది శూన్యహస్తం, దీనివల్ల ఒరిగేదేం లేదని అర్థమైంది. ఇప్పుడే ఇక్కడికి వస్తున్నప్పుడే రాష్ట్ర ఎన్నికల కమిషను మరి జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లకు నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా ఇక్కడికి వస్తున్నప్పుడే పత్రికా మిత్రులు సమాచారం ఇచ్చినారు. రాబోయే రోజుల్లో వచ్చేది గల్లీ ఎలక్షన్ అయినా ఢిల్లీ ఎలక్షన్ అయినా ఖచ్చితంగా ప్రజలు తిరిగి కేసీఆర్ గారు మళ్ళీ రావాలి, తెలంగాణ రాష్ట్రానికి సారథ్యం వహించాలి అనే ఒక స్పష్టమైన ఆలోచన విధానానికి వచ్చినట్టుగా కనబ.